హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఒక స్పెషల్ పులావ్ తయారు చేసుకుందామండి. నేను రెగ్యులర్గా పులావులు తయారు చేస్తుంటాను, చూస్తారు కదండి. ఈ పులావులు మనకి ఏ హెల్త్కి ఏమి డిస్టర్బెన్స్ అవ్వండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి, ఏమి స్పైసీస్ ఉండవు, కడుపులో మండిపోద్దేమో కంగారు ఏం పడక్కర్లేదు. పైగా అన్నము కూర వండుకోవడానికి పట్టే టైం కన్నా చాలా తక్కువ టైం పడుతుంది. సింగిల్ పాట్లో తయారు చేసుకునే ఈ పొటాటో అండ్ చికెన్ పులావు చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే మరీ బాగా నచ్చుతుందండి. నేను ఏ పులావులకి కూడా స్పైసీస్ ఎక్కువ వేయనండి. తరచుగా చేసుకుంటాం కనుక అన్నం కూరల కన్నా ఇలాగా రెడీగా చేసి వడ్డిస్తూ ఉంటానండి. మీకు కూడా అదే చూపిస్తున్నాను. ఫస్ట్ ముందుగా మనం ఒక కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఒకటి ఎండుమిర్చి సరిపోద్దండి. నేను చేసేది 400 గ్రాములు రైస్ చేస్తున్నాను. అంటే ఇది నలుగురు మనుషులకైతే కరెక్ట్గా సరిపోద్దండి, నలుగురికి. అవి తాలింపు వేగిన తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయలు నిలువుగా చీలికలా చేసుకొని అందులో ఆయిల్లో వేసి కొంచెం సాఫ్ట్ అయిన దాకా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పొటాటోస్ మీడియం సైజువి 2 కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని అవి కూడా వేసి వేయించుకోవాలండి. ఆ మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వేయిస్తే సాఫ్ట్ అవుతాయండి పొటాటోస్. అప్పుడు అలా సాఫ్ట్ అయిన తర్వాత మనం చక్కగా ఇవన్నీ బాగా వేగుతూ ఉంటాయి. ఈ స్టేజ్లోని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసుకొని నూనెలోని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి ఒక 20 సెకండ్స్ అలాగా. వేసుకున్న తర్వాత అవన్నీ వేయించిన తర్వాత మనకి ఇప్పుడు ఆల్రెడీ మనం చికెను తీసుకున్నామండి పావు కేజీ, అది శుభ్రం చేసుకొని ఉంచుకున్నాం పక్కని. ఆ పావు కేజీ చికెను వేసుకుంటే ఆ బంగాళదుంపలు ఈ చికెను కలిపి చక్కగా మనం అదే ఆయిల్లోని వేయించుకోవాలండి. అలా వేయిస్తుంటే మనకి చికెన్లోంచి నీరు ఊరి చక్కగా ఈ పొటాటోస్ చికెన్ కూడా చాలా బాగా ఇక్కడే కుక్ అయిపోద్దండి. ఇప్పుడు ఈ కర్రీకి బిర్యానీకి అన్నిటికీ సరిపడగా సాల్ట్ వేసుకోవాలి, మన రుచికి సరిపడగా. పావు స్పూన్ పసుపు, పులావ్ మసాలా 1 స్పూన్ అండి, కారం మాత్రం అర స్పూన్ అండి. ఇలా ఈ స్పైసీస్ సరిపోతాయండి. మీరు కర్రీకైనా ఎంతకన్నా ఎక్కువ స్పైసీస్ వాడరు. ఓన్లీ కర్రీ కాకుండా ఇలాగా రైస్ పులావ్ అలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే 2 టమాటాలు కట్ చేసుకొని 2 టమాటాలు కూడా అందులో వేసుకొని చక్కగా కలుపుకోండి. బాగా కొంచెం టమాటాలు సాఫ్ట్ అవుతుంటాయి. ఈలోగా మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని మంచిగా మళ్ళీ మంచిగా కలుపుకుందాం. ఈ మసాలాలు, ఈ ఆనియన్స్, పొటాటోస్, చికెను, టమాటాలు, కొత్తిమీర, పుదీనా అన్నీ సాఫ్ట్గా వేగిపోతాయండి. ఇలా వేగిన తర్వాత మనం దీంట్లోకి రైస్ వేసుకుందామండి. సోనా మసూరి రైస్తోనే నేను మ్యాక్సిమం పులావులు అన్నీ చేస్తానండి, బాస్మతి రైస్ కన్నా కూడా. మన ఇంట్లో అవైలబుల్గా ఉండేది సోనా మసూరి రైస్ తోటి ఈ పులావులన్నీ. నేను ఏ పులావుకైనా పొడి బియ్యమే వేస్తాను, మీరు చూస్తారు. ఇవన్నీ కూడా నేను ఒక్కసారి తడి క్లాత్ తుడిచేసుకొని కొలుచుకున్న బియ్యం అండి.
డైరెక్ట్గా కడిగి చేసే కన్నా ఇలా చేస్తే ఇమీడియట్గా అయిపోద్ది అన్నమాట. అందుకని తడి క్లాత్తో ఒకసారి పైన తుడిచేసి 2 గ్లాసులు బియ్యం అంటే 400 గ్రాములు రైస్ ఉంటాయండి. అవి వేసి ఒక మీడియంలో పెట్టుకొని కంటిన్యూస్ కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. వేయించిన తర్వాత 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్, బాయిల్ చేసుకున్న వాటర్ వేసుకోవాలండి. ఎప్పుడు పులావులకైనా ఉప్మాలకైనా ఏటికైనా సరే బాయిల్డ్ వాటర్ వేసుకుంటేనే, హాట్ వాటర్ వేసుకుంటేనే చాలా కంఫర్ట్గా చాలా మంచిగా కుక్ అవుద్దండి రైస్. అప్పుడు కుక్కరు విజిల్ పెట్టేద్దాం. చక్కగా 3 విజిల్స్ వస్తే ఆపేసుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత తీస్తే ఇలా రెడీ అయిందండి. ఇంకా ఎంత బాగుంటుందో చూడండి. చాలా తొందరగా చాలా టేస్టీగా ఈ పులావ్ అయితే రెడీ అయిపోద్దండి. అయితే ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదు, అన్నీ మన ఇంట్లోనే అవైలబుల్గా ఉండే పదార్థాలతోనే తయారు చేసుకోవచ్చు. అలాగే నా పులావ్ మసాలా లింక్ కూడా ఈ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, వీలైతే చూడండి. ఇది మాత్రం చిన్నపిల్లలకైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇంకా చిల్లుడు రైతాతోని తీసుకుంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ కానీ రైతా కానీ ఇంకా అది మీ ఇష్టం, మీ టేస్ట్ బట్టి మీరు ఎలా సర్వ్ చేసుకున్నా బాగుంటుందండి. ఇంకా ఇదేనండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరిచ్చే ఈ లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుందండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.